దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకోదగిన సహాయకుడు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము రాజు ప్రతిమకు నమస్కరించాలని, దానిని పూజించాలని కొత్త ఆజ్ఞ ఇచ్చారు. దానికి షడ్రక్, మేషక్, అబేద్నెగోలు ఈ ముగ్గురు అగ్నిగుండములోనైనా పడుతాము గాని నీ ప్రతిమకు మ్రొక్కమని బదులిచ్చారు. స్నేహితులారా, వారు ప్రభువుకే లోబడి ఆయననే ఆశ్రయించారు. కాబట్టి అగ్ని వారికి ఏ హాని చేయలేకపోయింది. వారు వారి విశ్వాసమును ప్రభు మీద పెట్టుకున్నారు కనుకే ఆయన వారిని రక్షించాడు. కాబట్టి స్నేహితులారా, ఈ మాటలు వింటున్న నీవు ఏ పరిస్థితిలోనైనా, ఎలాంటి సందర్భంలోనైనా దేవునికి విధేయత కలిగి ఉండటానికి ప్రయత్నించు. ఆయనే నిన్ను తప్పించే దేవుడై ఉన్నాడు. కాబట్టి అట్టి రీతిగా మనము కూడా షడ్రక్, మేషక్, అబేద్నెగోల వలె ప్రభువును మాత్రమే ఆశ్రయించే వారిగా ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ మాటలు వింటున్న మీ అందరికీ దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన క్షేమకరమైన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.